మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా పేరు Rajender, model school physical director. ఈరోజు సీఎం కప్ మండల స్థాయి టోర్నమెంట్స్ గర్ల్స్ నిర్వహించడం జరుగుతుంది. ఇది సీఎం కప్ అనేది విలేజ్ స్థాయి ఏడు ఎనిమిది తారీఖులో గ్రామాలలో నిర్వహించడం జరిగింది. అక్కడ సెలెక్ట్ అయిన పిల్లలకు మండల స్థాయి మన మండలంలో ఉన్న అన్ని విలేజెస్ టీమ్స్ ఈ రోజు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మండల స్థాయిలో మూడు రోజులు జరుగుతున్నాయి. మండల స్థాయి ఇక్కడ సెలెక్ట్ అయిన పిల్లలు మండలంలో సెలెక్ట్ అయిన పిల్లలు జిల్లా స్థాయిలో ఐదు రోజులు జరుగుతుంది. అక్కడ అక్కడ సెలెక్ట్ అయిన పిల్లలు రాష్ట్ర స్థాయిలో జరుగుతుంది. ఇది నిర్వహించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గ్రామ స్థాయి ఉన్న క్రీడాకారులను మట్టిలో మాణిక్యాన్ని వెలికి తీయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇది మంచి థీమ్ తీసుకోవడం జరిగింది. ఈ ఇట్లా తీసుకోవడం వల్ల ఏమైందంటే త్వరలో జరగబోయే ఒలింపిక్స్ లో గ్రామ స్థాయి నుంచే క్రీడాకారులు ఎదుగుతారని చెప్పేసి ఈ థీమ్ మంచిగా తీసుకున్నారు. సీఎం గారు ధన్యవాదాలు. ఇక్కడ ఇక్కడనే నిర్వహిస్తున్న మన శాసనసభ్యులు ప్రభుత్వ అయిపోయిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మండల స్థాయిలో మంచి క్రీడాకారులను వెలికి తీయాలని చెప్పేసి ఇప్పుడే చెప్పడం జరిగింది. మంచి క్రీడాకారులు ఎదిగితే అంతర్జాతీయ క్రీడా వేదికపై మన ఊరు నుంచి రాష్ట్రానికి దేశానికి పేరు తీసుకురావాలని ఈ సీఎం కప్ అనేది ఇరవై ఐదు రోజుల మహా పండుగ. ఈ రోజు గర్ల్స్ కబడ్డీ, ఇది త్రీ డేస్ గేమ్స్ మండల స్థాయిలో కబడ్డీ, గర్ల్స్, వాలీబాల్, ఖోఖో. రేపు బాయ్స్ కు కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ ఇతర గేమ్స్ ఉన్నాయి. థర్డ్ డే రోజు అథ్లెటిక్స్ ఆల్ ఈవెంట్స్, గర్ల్స్ కు బాయ్స్ కు ఆల్ ఈవెంట్స్ ఉన్నాయి. ఇది రాష్ట్ర రాష్ట్రం లెవెల్లో వచ్చేసి ముప్పై ఆరు గేమ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మన జిల్లాలో ఇరవై ఆరు గేమ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ గెలిచిన వారికి మా జిల్లా స్థాయిలో జిల్లా స్థాయిలో గెలిచిన వారికి రాష్ట్ర స్థాయిలో క్యాష్ అవార్డ్స్ ఉన్నాయి. దీనికి ఓవరాల్ ఛాంపియన్షిప్ వచ్చేసి టీముకు లక్ష రూపాయల క్యాష్ అవార్డు ఉన్నది. సెకండ్ ప్లేస్ డెబ్బై ఐదు వేలు, థర్డ్ ప్లేస్ యాభై వేలు క్యాష్ అవార్డు ఉన్నది.
నా పేరు శ్రావణి. నేను మగ్గిడి మోడల్ స్కూల్లో చదువుతున్నాను. నేను ఇలాంటి గేమ్స్ ఇంకో ఎన్నో కండక్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇలాంటి గేమ్స్ కండక్ట్ చేస్తేనే మారుమూల చిన్న గ్రామాల్లో ఉన్నా కానీ అందరూ ప్లేయర్స్ రాగలుగుతారు, అందరూ బయటికి రాగలుగుతారు. అలాగే ఈ సీఎం కప్ అనే గేమ్ కండక్ట్ చేయడం చాలా ఆనందంగా ఉన్నది. నేను కబడ్డీ ఆడతాను. ఇప్పుడు ఈ గేమ్ నేను పవర్ లిఫ్టింగ్లో నేషనల్స్ ఆడాను. నెక్స్ట్ ఇప్పుడు ఇంటర్నేషనల్కి ప్రిపేర్ అవుతున్నాను. ఇప్పుడు నెక్స్ట్ నేషనల్స్ ఢిల్లీలో ఉన్నది. అందులో మంచి మెడల్ వస్తే నెక్స్ట్ ఇంటర్నేషనల్లో ఛాన్స్ ఉంటుంది. ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.